మొన్ననే కదా సార్ పడ్డది, మొన్ననే ఒకటి ట్యూషన్ పట్టి పట్టుకపోతే పడ్డదా? ఏం సేఫ్టీ, ఏం సేఫ్టీ తగలబడ్డది? సేఫ్టీ లేదా అని చెప్పి చూపిస్తారు. ఇదేంది రోడ్లు మంచిగా లేవని, అది మంచిగా లేవని, తిప్పులు పడతలేవని ఇదే మాట్లాడతారు తప్ప కార్మికులు సేఫ్టీ అవసరం లేదా సార్? సేఫ్టీ ఎవరు చూస్తారు సార్? ఏంటి సార్ సేఫ్టీ మీరే కదా చూసేది. మరి బండ్లు మంచిగా లేనప్పుడు బండ్లు తిప్పులు లేనప్పుడు ఎట్లా నడిపిస్తారు? ఇన్ఛార్జి నోటికి వచ్చినట్టు తిడతాడట, మీకు సాధ కాకపోతే దెంగేయండి అంటాడట. అట్లా మాట్లాడచ్చు అధికారి? మీకు సాధ కాకపోతే దెంగేయండి భయ్యా, మీకు అవసరం లేదని అంటాడట. అంత దుర్మార్గంగా ఎందుకు మాట్లాడతారు డ్రైవర్ల మీద? ఎవరు చేస్తారు
అధికారులు భయం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే మొత్తం కంపెనీ బంద్ చేద్దామని చూస్తారు ఏంది? ఏం చేద్దాం అనుకుంటారు సార్? చెప్పురు, ఏం చేద్దాం అనుకుంటారు అసలు?
ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పుడు తప్పించి ఏం లేదు. నేను ముగ్గురు వెల్డర్లు వచ్చారు మాకు.
అరే ఇప్పుడు ఎన్ని